హాయ్ హలో అండి రైతు మిత్రులందరికీ కూడా నమస్తే. నా పేరు కృష్ణ. సో ఈ సంవత్సరం వచ్చేసి వీడియో వచ్చేసి ఇది మొదటి వీడియో. మీరు బ్యాక్గ్రౌండ్లో చూసుకున్నట్లయితే పత్తిలో మొదటి దఫా ఎరువులు అదేవిధంగా స్ప్రే చేసినటువంటి మందుల వివరాల గురించి వీడియోలో అయితే మాట్లాడుకోవడం జరుగుతూ ఉంటుందండి. సో మనం కనుక చూసుకున్నట్లయితే గత మూడు నాలుగు రోజుల నుంచి వర్షాలు పడడం జరుగుతూ ఉంటుంది కాబట్టి మనకు పత్తిలో ఎక్కువగా వచ్చే సమస్య ఏంటంటే తెల్లదోమ, పచ్చదోమ, అదేవిధంగా చీడ, దాంతోపాటుగా పేనుబంక, అదేవిధంగా ఎర్రనల్లి, పిండినల్లి. సో వీటన్నిటి వల్ల ఏంటంటే మనకు పై ముడత వచ్చే ఆస్కారం చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ సమస్య నుంచి మనం ఏ విధంగా బయటపడాలి అనేటువంటి మందుల వివరాల గురించి ఈ వీడియోలో మాట్లాడడం జరుగుతూ ఉంటుందండి. సో మీ పత్తిలో కనుక ఇలాంటి సమస్య ఉందనుకోండి, సో మీరు ఇమీడియట్గా చేయాల్సిన పని అంటే తొందరగా చేయాల్సిన పని ఏంటంటే మన యూపీఎల్ కంపెనీలో పాస్పకిల్ అని చెప్పేసి దొరుకుతుంది. అంటే దీనిలో ఉండే టెక్నికల్ ఏంటంటే మోనోక్రోటోపాస్ ఉంటుంది, అదొకటి, దాంతో పాటుగా అక్టరా అని చెప్పేసి ఉంటుంది. సో ఈ రెండు కనుక కాంబినేషన్లో కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మనకు ఈ సమస్య తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, అదేవిధంగా ఎర్రనల్లి, పిండి నల్లి సమస్య ఏదైతే ఉంటుందో సో అదంతా కూడా మనకు క్లియర్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఇదంటే కొంచెము దీనివల్ల మంచి రిజల్టే ఉంటుంది. కాకపోతే కొంచెం గ్రోత్ అనేది అంత మనం ఎక్స్పెక్ట్ చేసినంతగా రాదు. సో దీనికి మళ్ళీ ఏంటంటే మనము మూడు పంతొమ్మిదిలు కానీ లేకపోతే ఇంకా వేరే ఏదైనా బయోవిటా కానీ కనుక మనకు కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే మనకు గ్రోత్, దాంతోపాటుగా సో ఇలాంటి రిజల్ట్, ఇలాంటి సమస్యల నుంచి మనము బయటపడే ఆస్కారం ఉంటుంది. కొంచెం కాస్ట్ ఎక్కువ అనేది అవడం జరుగుతూ ఉంటుంది. ఒకవేళ లేదనుకున్నారనుకోండి, మనకు కేవలం ఐదు వందల యాభై రూపాయలలో మనము ఐదు వందల ఎంఎల్ అంటే అర లీటర్ మందు తీసుకొని రాంబాన్ అని చెప్పేసి మందు ఏదైతే ఉంటుందో మనకు ఐదు వందల ఎంఎల్ అంటే అర లీటర్ రావడం జరుగుతూ ఉంటుంది. ఇది ఎకరన్నర నుంచి రెండు రెండు ఎకరాల వరకు మనం స్ప్రే చేసుకోవచ్చు. సో ఇది మనకు రేటు కూడా చాలా అంటే చాలా తక్కువగా ఉంది. ఐదు వందల యాభై రూపాయలకు మనకు అర లీటర్ రావడం జరుగుతూ ఉంటుంది. సో మనము ఎకరన్నర నుంచి రెండు ఎకరాల వరకు ఈ రాంబాన్ అనేది మనం స్ప్రే చేసుకోవచ్చు. సో దీనివల్ల ఏమవుతుందంటే మనకు ఈ పైన సమస్య ఏదైతే ఉందో తెల్లదోమ, పచ్చదోమ, చీడపీ చీడపువ్వు, అదేవిధంగా పేనుబంక, ఎర్రనల్లి, పిండి నల్లి, పై ముడత, దాంతోపాటుగా మంచి గ్రోత్, ఆకు కూడా మంచి షైనింగ్ రావడం జరుగుతూ ఉంటుంది. దాంతో పాటుగా ఒక పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు ఎలాంటి మందు కూడా స్ప్రే చేయాల్సిన అవసరం లేదు. సో అంత మంచి రిజల్ట్ అనేది ఈ రాంబాన్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో దాంతోపాటుగా ఆ కనుపులు ఏవైతే ఉంటుందో మనకు సైడ్ బ్రాంచెస్ అనేది ఎక్కువగా రావడం జరుగుతూ ఉంటుంది ఈ రాంబాన్తోనే. సో మన పైన ఉన్నటువంటి సమస్యలు, దాంతోపాటుగా గ్రోత్, దాంతోపాటుగా ఆ సైడ్ బ్రాంచెస్ కూడా ఈ రాంబాన్తో రావడం జరుగుతూ ఉంటుంది కాబట్టి సో కేవలం మనకు అంటే ఐదు వందల యాభై రూపాయలు రెండు ఎకరాలు రావడం జరుగుతుంది. అంటే ఎకరానికి వచ్చేసి మనకు రెండు వందల యాభై రూపాయలు మాత్రమే.
సో రెండు వందల యాభై రూపాయలలో మనము మంచి షైనింగ్ ఉన్న తోట షైనింగ్ ఉన్నటువంటి పత్తిని మనం చూడవచ్చు. సో కాబట్టి ఈ రాంబాన్ అనేది వాడుకునే ప్రయత్నం చేయండి. సో మనకు అర లీటర్ బాటిల్లో రావడం జరుగుతూ ఉంటుంది. కావాలంటే రెండు సార్లు కూడా స్ప్రే చేసుకోవచ్చు. దీంతో వచ్చే సమస్య ఏం లేదు. దీనివల్ల మనకి ఏంటంటే ఈ సమస్యలు పోతాయి, మంచి గ్రోత్ వస్తుంది, ఆకు కూడా మంచి చిట్టాకు షైనింగ్ వస్తుంది. సో కాబట్టి వాడుకుంటే ఈ కాంబినేషన్ వాడుకోండి, పాస్పకిల్ యాక్టర్ కాంబినేషన్లో వాడుకోండి. కాకపోతే దీనికి మూడు పంతొమ్మిదిలు కానీ లేకపోతే బయోవిటా కానీ కలిపి స్ప్రే చేసుకోండి. అప్పుడు మనకు గ్రోత్ అనేది రావడం జరుగుతూ ఉంటుంది. కొంచెం కాస్ట్ అంటే రేట్ ఎక్కువ అవుతుంది. ఒకవేళ మీకు ఇది అవసరం లేదు అనుకుంటే మాత్రం ఈ రాంబాన్ అనేది ఏదైతే ఉందో ఐదు వందల ఎంఎల్ అంటే అర లీటర్ రావడం జరుగుతూ ఉంటుంది. సో కేవలం ఐదు వందల యాభై రూపాయలకి రావడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇది కనుక మీరు స్ప్రే చేసుకున్నట్లయితే సూపర్ అంటే సూపర్గా మీ పక్కన్న చేనుకు మీ చేనుకు కంపేర్ చేసుకుని చూసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఎందుకంటే పోయిన సంవత్సరం కూడా చాలామంది రైతులు ఈ రాంబాన్ అనేది వాడిండ్రు. సో ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ రిజల్ట్ అయితే రావడం జరిగింది. సో దీని తర్వాత మనకు నెక్స్ట్ కూడా ఇంకా మందులు ఉన్నాయి పత్తికి. సో ఒలియండర్ అని చెప్పేసి మన పోయిన సంవత్సరం కూడా మీరు చూసే ఉంటారు వీడియోస్. సో ఒలియండర్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. పత్తిలో ఏంటంటే తెల్లదోమ, పచ్చదోమ, అదేవిధంగా మెయిన్గా వచ్చేసి గులాబీ రంగు పురుగు ఏదైతే ఉంటుందో సో దానికి కూడా ఈ ఒలియండర్ అనేది ఎక్కువగా పనిచేయడం జరుగుతూ ఉంటుంది. సో అదే మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో దాని గురించి ఇప్పుడు మాట్లాడడం దాని గురించి. సో దీని తర్వాత వచ్చేసి అన్నం మా చేను పెట్టి నెల రోజులు అవుతుంది కానీ మనకు ఆ గ్రోత్ అనేది లేదు, ఆకులు అనేది ఎర్రగా మారిపోయినాయి, పసుపు కలర్కి రావడం జరిగింది అని చెప్పేసి అట్లాంటి సమస్య కనుక ఉన్నట్లయితే మీరు ఎక్కువగా ఇరవై ఇరవై అంటే ఎకరానికి ఒక బస్తా చొప్పున అంటే యాభై కిలో చొప్పున ఇరవై ఇరవై తీసుకోండి. దానికి ఒక ఇరవై ఐదు కిలోల యూరియా కలిపి కనుక మీరు వేసుకున్నట్లయితే మనకు చేను అనేది మంచి గ్రోత్ రావడం జరుగుతూ ఉంటుంది. దాంతోపాటుగా చెట్టు కూడా అంటే కాండం కూడా మంచి దృఢంగా రావడం జరుగుతూ ఉంటుంది. సో ఎందుకంటే యూరియా ఇరవై ఇరవై అంటే ఇరవై ఇరవైలో కూడా యూరియా ఉంటుంది, ఇరవై శాతం ఉంటుంది. అదేవిధంగా మనకు యూరియాలో ఎక్కువ పర్సెంట్ ఫార్టీ సిక్స్ పర్సెంట్ ఉంటుంది. సో ఈ కాంబినేషన్ ఏమవుతుందంటే మనకు యూరియా అనేది జల్దీ అంటే ఫాస్ట్గా కరిగిపోయేసి మొక్కకు కావాల్సినటువంటి ఆహారం అంటే ఏదైతే కావాలో సో ఆ మొక్కకు నత్రజని అందించడం వల్ల మొక్క చాలా ఫాస్ట్గా ఎదగడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి సో ఈ రెండు కాంబినేషన్లో మొదటి దఫా ఎరువులు అయితే వేసుకునే ప్రయత్నం చేయండి. ఇరవై ఇరవై అదేవిధంగా యూరియా. సో ఇది డోసేజ్ వచ్చేసి ఎకరానికి వచ్చేసి ఒక యాభై కిలోల ఇరవై ఇరవై అదేవిధంగా ఇరవై ఐదు కిలోల యూరియా కలిపి కనుక మీరు వేసుకున్నట్లయితే సో మనము the best result అయితే చూడడం జరుగుతూ ఉంటుంది. సో ఇవి వచ్చేసి మనకు మొదటి దఫా ఎరువులు అదేవిధంగా స్ప్రే చేయాల్సినటువంటి మందుల గురించి అయితే వీడియోలో మాట్లా మాట్లాడుకోవడం జరిగింది. సో తక్కువ రేట్లో మనకైతే రాంబాన్ అనేది రావడం జరిగింది. ఒకవేళ రాంబాను మీకు అవసరం లేదనుకుంటే ఈ కాంబినేషన్ వెళ్ళిపోండి, ప్రాబ్లం ఏం లేదు. పాస్పకిల్ అదేవిధంగా అక్టర కనుక మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ రావడం జరుగుతూ ఉంటుంది. సో కాకపోతే దీంట్లో ఏదన్నా న్యూట్రియంట్స్ యాడ్ చేసుకుని స్ప్రే చేసుకోండి. లేదంటారా సో ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ కనుక మీరు కాల్ చేసినట్లయితే వాళ్ళు మీకు రాంబాన్ అనేది పంపించడం జరుగుతూ ఉంటుంది. సో ఎక్కడెక్కడ అవైలబుల్ ఉందో కూడా వాళ్ళు చెప్పడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి సో వాడుకునే ప్రయత్నం చేయండి. ఇదండి ఈ వీడియో వచ్చేసి. Thank you thank you for watching this video. Bye bye.